టాలీవుడ్ మూవీ లవర్స్కు వరుస అప్డేట్లే అప్డేట్లు. అప్కమింగ్ మూవీస్ కన్నప్ప, కుబేరా, రాజా సాబ్ నుంచి ఆయా మేకర్స్ వీడియో అప్డేట్స్ను రిలీజ్ చేశారు. మొన్న కన్నప్ప ట్రైలర్ రాగా, నిన్న రాత్రి కుబేర ట్రైలర్ రిలీజైంది. ఇప్పుడు రాజా సాబ్ టీజర్ విడుదలైంది. మూడు కూడా ప్రేక్షకులను ఆకట్టుకుని సందడి చేస్తున్నాయి. మంచు ఫ్యామిలీ డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన కన్నప్ప ట్రైలర్ గురించి చూసుకుంటే, హీరో విష్ణు ముందు నుంచి భారీ సినిమా, పెద్ద ప్రాజెక్ట్ అనే చెబుతున్నారు. అందుకు తగ్గట్లే సినిమాను తెరకెక్కించినట్లు ఇప్పుడు ట్రైలర్లో క్లియర్గా కనబడుతోంది. అందరూ షాక్ అయ్యేలా కంటెంట్ సినిమాలో ఉన్నట్టు అర్థమవుతోంది. ఎక్కడా ఎవరూ వేలెత్తి చూపించే ఛాన్స్ దొరకలేదు. అయితే ఎక్కడ సందు దొరికితే ట్రోల్ చేద్దామని చూసే వాళ్లకు విష్ణు మాత్రం ట్రైలర్ ద్వారా ఛాన్స్ ఇవ్వలేదు. అలా ట్రైలర్ ఫుల్ సక్సెస్ అయింది. ఓవరాల్ మూవీ కూడా ఆ విధంగానే ఉంటే మంచి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని చెప్పడంలో డౌట్ అక్కర్లేదు. ఇప్పుడు కుబేర విషయానికొస్తే, ట్రైలర్ చూస్తే డైరెక్టర్ Shekar Kammula తెరకెక్కించిన మూవీ అని ఎవరూ అనుకోలేం. ఎందుకంటే ఆయన సినిమాలు ఎప్పుడూ సెపరేట్ అండ్ డిఫరెంట్గా ఉంటాయి. కానీ ఇప్పుడు కుబేర మాత్రం అలా ఉన్నట్లు తెలియడం లేదు. ఆయన ఇప్పటికే తీసిన సినిమాలకు భిన్నంగా ఉంది. కంప్లీట్ కమర్షియల్ యాంగిల్లో కుబేరను తీసినట్లు అర్థమవుతోంది. అలా తన ట్రైలర్ అండ్ వర్క్తో Shekar Kammula చిన్నపాటి షాక్ ఇచ్చారనే చెప్పాలి. మొన్న కన్నప్పతో విష్ణు కంటెంట్ విషయంలో షాక్ ఇవ్వగా, Shekar Kammula కూడా అదే వేలో ఇచ్చినట్లు కనిపించారు. ఇప్పుడు రాజా సాబ్తో మరింతగా షాకయ్యారు ఆడియన్స్. ఎందుకంటే సినిమాపై ఇప్పటికీ నెగిటివ్ కామెంట్సే ఉన్నాయి. పాన్ ఇండియా స్టార్ అయిన Prabhas Maruthi తో సినిమా చేయడమేంటని కొందరు కామెంట్ చేయగా, సినిమా లేట్ అవ్వడంతో ప్రొడక్షన్ హౌస్ పై మరికొందరు విమర్శలు గుప్పించారు. కానీ ట్రైలర్ చూస్తే ఎందుకు లేట్ అయిందో తెలుస్తోంది. VFX work వల్లేనని అర్థమవుతుంది. ట్రైలర్లో VFX మాత్రం అదిరిపోయింది. విజువల్స్ సూపర్గా ఉన్నాయి. ఓవరాల్గా Maruthi తన టాలెంట్ ఏంటో చూపించారు. అలా కన్నప్పతో Manchu Vishnu, కుబేరతో Shekar Kammula, రాజా సాబ్తో Maruthi సినీ ప్రియులకు పాజిటివ్ షాక్స్ ఇచ్చారు. తమ అప్డేట్స్తో ఆడియన్స్లో మరింత బజ్ క్రియేట్ చేశారు. మరి ఎలాంటి హిట్స్ అందుకుంటారో వేచి చూడాలి.